హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వనిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడానికి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే అని సినిమాలు యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరావుల బంగారం అరవై ఆరు వేల ఏడు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరావుల బంగారం డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ గత రోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ యాప్స్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్